Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో దొండకాయ రైస్ అండి. దొండకాయ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది కదండి. మామూలుగా మనము ఫ్రై అది చేసుకుంటూ ఉంటాము, కానీ అంతగా తినరు ఎక్కువగా, ఎందుకంటే కొంచెం స్మెల్ ఉంటుంది, బంక ఉంటుందని. ఈ విధంగా rice చేసుకుంటే దొండకాయ రైస్ చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. ఇంకా ఈ దొండకాయ మామూలుగా మనము ఉడకబెట్టి కూర చేస్తారండి, చాలా బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి చల్లుకొని సూపర్గా ఉంటుంది టేస్టు. ఈ rice కూడా, దొండకాయ రైస్ కూడా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తినండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు దొండకాయతో rice చేస్తున్నానండి. ఇవి దొండకాయ రైసు.
Dondakaya rice.
దానికి కావాల్సిన పదార్థాలండి: దొండకాయలు, ఆయిలు, పసుపు, ఉప్పు, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి అండి. మీరు కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవచ్చు. అవి లేకుండా నేను అవేం బాగుండవండి, ఉల్లిపాయ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది ఇవేంటి సన్నగా తరగా ఇట్లా కా చక్రాల్లాగా కావాలన్నా తరుక్కోవచ్చు, లేదంటే ఇట్లా నాలుగు పక్షాలుగా ఇట్లా కట్ చేసేసి ఇట్లయినా సన్నగా తరిగినా మనకు తొందరగా వేగిపోతాయండి. ఈ విధంగా నేను ఇట్లా చక్రాల్లాగా తరుగుతున్నానండి సన్నగా, ఎందుకంటే తొందరగా వేగాలి కదా, అందుకని ఇట్లా బిళ్ళలు బిళ్ళలు అన్నీ ఈ విధంగా తరిగి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి, వేడయింది. ఇప్పుడు పొడి చేసుకుందాము. ఒక స్పూను శనగపప్పు, మినప్పప్పు అండి ఒక స్పూను. ఇది కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పొడి మిగిలినా కూడా మళ్ళీ పనికొస్తుందండి, ఏం చెడిపోదు. కొంచెం బాగా వేగిన తర్వాత చూపిస్తానండి. మధ్యలో జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, జీలకర్ర. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు శనగపప్పు స్పూన్ వేసినాం కదా, దీంట్లో సగం అండి జీలకర్ర. ఎండుమిరపకాయలు ఒక మూడు వేసిన, కా కొంచెం కారం ఎక్కువ తినలాగుంటే ఇంకొక రెండు వేసుకోండి. ఇంకో కొద్దిగా సేపు అయితే వేగిపోతాయి.
వేగిపోయినాయండి. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇది మిక్సీకి వేసుకోవాలండి. చల్లారాలి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఇవి దొండకాయలు ఫ్రై చేసుకుందాము. కొద్దిగా నూనె వేసుకుంటున్నా, కొంచెం కాగాలండి. ఆయిల్ కాయిందండి. ఇప్పుడు దొండకాయలు వేస్తున్నా. ఇది కొంచెము బాగా ఫ్రై అయిపోవాలి. ఇట్లా ఏదన్నా ఉంటే విడివిడిగా అట్లా అనుకుంటే ఫస్ట్ చేత్తో అనుకొని ఎక్కడెక్కడ ఉంటే ఇట్లా అనొచ్చండి, పోతాయి. కొద్దిసేపు మూత పెట్టేస్తాము. కొద్దిసేపు మూత పెట్టేస్తున్నానండి, తర్వాత చూపిస్తాను. ఇవన్నీ మిక్సీకి వేసుకొని వస్తున్నా. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. అయిపోయిందండి. ఇదిగోండి వేగిపోయింది బాగా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కొద్దిగా నూనె వేస్తున్నానండి. ఎక్కడ పెట్టినా కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకండి. ఇప్పుడు మనం ఇవి వేయించి పెట్టుకున్న దొండకాయలు, కొద్దిగా పసుపు అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు అన్నం వేసేసుకుందాం. ఇది మేము నైవేద్యం అన్నం లేండి, రోజు చేస్తాము. ఇంకొంచెం వేసుకుందాం. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి.
ఇప్పుడు పొడి అండి. ఇప్పుడున్నవి ఏం వేస్ట్ ఏం కాదు, ఇంకోసారి వాడుకోవచ్చు. ఆలు ఫ్రై ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలి.
ఓకేనా?
ఇదంతా బాగా కలిపి ఉండు, ఉప్పు వేయద్దు, అసలుది మర్చిపోయాను. ఉప్పు అండి తగినంత. ఇంకా ఇది బాగా కలిపేసుకొని ఒక గిన్నెకి ఎత్తేసుకోండి. దొండకాయ రైస్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. అసలు మామూలుగా అయితే ఈ నాకు ఫ్రై అవి తప్ప ఇవి తెలియదండి. ఇంక rice ఐటెం చేస్తే బాగుంటుంది కదా అని ఇట్లా చేస్తున్నా. ఇంకా దీంట్లో కూడా అన్ని చాలా రకాలు ఉన్నాయండి దొ దొండకాయలో. మామూలుగా అయితే తినరు కొంతమంది, ఇట్లా చేస్తే తినేస్తారు కదా, అందుకని ఇట్లా చేసి చూపిస్తున్నా.
మీరు కూడా చేసుకోండి.
మీరు కూడా చేసుకోండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.